ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్ వీల్ క్లబ్ సంయుక్తంగా మట్టి వినాయక విగ్రహాల పంపిణీ. తిరుపతి జిల్లా గూడూరు సిఆర్ రెడ్డి హాస్పిటల్ నందు డాక్టర్ రోహిణి గారి సహకారంతో ఆంధ్ర మహిళా మండలి మరియు ఇన్నర్ వీల్ క్లబ్ సంయుక్తంగా పర్యావరణ పరిరక్షణ కొరకు ప్రత్యేకంగా తయారు చేసిన మట్టి వినాయక ప్రతిమలను అందజేశారు. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులు మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నామని, పర్యావరణ పరిరక్షణకు ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ తనూజ, విష్ణువందన, లక్ష్మి, జీవని, శశికళ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయి కదా, అందుకు మన వాళ్ళకి ఇచ్చేస్తే మన పిల్లకాయలకే.
2 సెకండ్లు 3.
ఇదో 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 అవ్వకి నీకుంటుందిలే.
సరే. మా రండి కావ్య, తీసుకోండి.
మీరు తీసుకోయ్యా. ఉన్నాయి కానీ సమిష్టిగా గత 10 సంవత్సరాల నుంచి రోహిణక్క దాతగా వ్యవహరిస్తూ ఈ వినాయకులని ఇవ్వడం జరుగుతుంది. అవి మట్టితో చేసిన వినాయకులు, ఎటువంటి కెమికల్స్ కానీ కలర్స్ కానీ ఏమి లేకుండా ఉండడము, పర్యావరణ పరిరక్షణ కింద ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రాం మేము చేసుకుంటాము.
ఇది నిమజ్జన చేసేదానికి కూడా మనకు ఎటువంటి ఇబ్బంది లేదు. మన ఇంట్లోనే తొట్లో పెట్టుకొని మన వినాయకుడిని మన దగ్గరే ఉంచుకున్న ఫీలింగ్ ఉంటుంది. సంవత్సరం వరకు నీళ్లు పెట్టుకొని నీళ్ళల్లో వినాయకుడిని పెట్టేసుకుంటే అది ఈజీగా కూడా కరిగిపోద్ది. దాన్ని మనం చెట్లల్లో పోసుకోవచ్చు, లేదు మట్టి పెట్టుకొని మళ్ళీ విత్తనాలు వేసుకుంటే మంచి ఫీలింగ్ ఉంటుంది మనకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కెమికల్ ఉండేటువంటి వినాయకులను వాడకుండా పర్యావరణాన్ని పరిరక్షించాలి అనే అభిమతంతో ఈ ప్రోగ్రాం ప్రతి సంవత్సరం చేస్తున్నాము. రోహిణక్కకి మా ధన్యవాదాలు తెలియజే అందరికీ మా మహిళా మండలి ఇన్నర్ వీల్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు.
సంవత్సరాల నుంచి మేడం గారు, రోహిణి మేడం గారు ఈ మట్టి వినాయకుల్ని పంచడం అనేది ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాము. పర్యావరణ పరిరక్షణ కోసము ఇవి చక్కగా మన ఇంట్లోనే నిమజ్జనం చేసుకొని దీంట్లో ఒక చెట్టు వేసేసుకుంటే కూడా మొలుస్తుంది. ఆ విధంగా మనం ఒక శాంతిని ప్రసరింపజేసినట్లుగా ఫీల్ అవటానికి ఉంటుంది. ఆమె హృదయంలాగే మేము కూడా ఈ హృదయాల్ని ఇచ్చుకొని దీంట్లో ఒక చెట్టు పెంచుకోవాలని తీసుకెళ్తున్నాము. అందరికి కూడా ఇక్కడ హాస్పిటల్స్ అందరికి కూడా పంచడం జరుగుతుంది. మా అందరి తరఫున మేడం గారికి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఆధ్వర్యంలో రోహిణి మేడం గారు ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఈ మట్టి వినాయక విగ్రహాల్ని పర్యావరణ పరిరక్షణ కోసం ఇస్తున్నారు. ఇంతకుముందు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో యూజ్ చేసేవాళ్ళు. అవన్నీ పర్యావరణానికి అనారోగ్యకరంగా ఉన్నాయని మట్టి బొమ్మలతో మేడం ఆర్డర్ ఇచ్చి చేపించి ఈరోజు అందరికి ఇస్తున్నారు. రెండు క్లబ్బుల తరపున మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ఈ ప్రోగ్రామ్ చేసిన దానికి.